తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల అంశం చర్చనీయాంశంగా మారింది. అటు అధికార పార్టీతో పాటు విపక్ష పార్టీలు కూడా బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ప్రధాన అంశంగా తీసుకుని రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో అధికార పార్టీ మాత్రం 42% రిజర్వేషన్ అంశాన్ని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రజలకు, బీసీ ప్రజలకు హామీ ఇచ్చామని, ఆ హామీని తప్పనిసరిగా నిలబెట్టుకుంటామంటూ వారు తప్పనిసరిగా రిజర్వేషన్లు అమలు చేసి తీరుతామని చెప్తున్నారు. కానీ విపక్ష పార్టీలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా 42% రిజర్వేషన్ అమలు చేసే ప్రసక్తి లేదని, కాకపోతే ఈ 42% రిజర్వేషన్ అంశం ఏదైతే ఉందో చట్టబద్ధత కల్పించాలని విపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో బీసీ నేత, టిపిసిసి ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం 42% ఇచ్చామంటూ ప్రకటించారు. కాకపోతే చట్టబద్ధత కల్పించలేదని విపక్షాలన్నీ కూడా విమర్శలు చేస్తున్నాయి. దీని పట్ల మీరేమంటారు?
ఇప్పుడు ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందో దాని ప్రకారమే ఇలా అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని కేంద్రానికి పంపించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఇప్పుడు అది పార్లమెంట్ ఇప్పుడు జరుగుతుంది కాబట్టి పార్లమెంట్లో అది తేల్చాల్సిన అంశము. తప్పకుండా వాళ్ళు తేల్స్తారని మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది ఓబీసీల పట్ల దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఓబీసీలకు సంబంధించిన ఇష్యూ. ఇప్పుడు దేశంలో దాదాపు 50% ఓబీసీలు ఉన్నారు. దాంట్లో తెలంగాణ ఒక మార్గదర్శకంగా ఉండి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు క్యాస్ట్ సెన్సస్ చేసి ఇక్కడ ఓబీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఓబీసీలకు వాళ్ళకు తగినమైన న్యాయం కావాలి, వాళ్ళకి 42% రిజర్వేషన్ ఇస్తేనే కరెక్ట్ అని చెప్పి దానికి వారు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కూడా చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఒక డెడికేషన్ బీసీ కమిషన్ వేసి దానిలో మొత్తం అంతా కూడా ఆ కమిషన్ రిపోర్ట్ కూడా చూపెట్టి గవర్నమెంట్ చూపెట్టి ఎందుకు 42% ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి కూడా దాన్ని కూడా చట్టబద్ధంగా చూపెట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా దీన్ని పార్లమెంట్ పాస్ చేస్తుందని మేము నమ్ముతున్నాం. అది పాస్ చేయాలని చెప్పేసి మేమంతా కూడా 5 తారీఖు నాడు మొత్తం అంతా కూడా మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, కాంగ్రెస్ లీడర్స్, ఆర్గనైజేషన్ లీడర్స్, తర్వాత కాంగ్రెస్ శ్రేణులంతా కూడా ఢిల్లీ వెళ్ళి అక్కడ వారిని కూడా ఎంపీలను కోరడం జరుగుతుంది. ఈ బిల్లుని ఎట్లయినా పాస్ చేయాలి, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ఓబీసీల బాగుపడు కోసం చేయాలని చెప్పి వారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా 6 తారీఖు నాడు ఈ బిల్ పార్లమెంట్లో పెట్టకపోతే మేమంతా కూడా పెద్ద ఎత్తున జంతర్ మంతర్ దగ్గర కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో మేమంతా కూడా ధర్నా చేయబోతున్నాము. ఆ ధర్నాలో మొత్తం భారతదేశం కూడా ఈ ధర్నా మా వైపు చూస్తారు. కాబట్టి దీన్ని ఓబీసీల గురించి మొత్తం దేశం ఆలోచన చేస్తుంది. అలా కాబట్టి అలా ధర్నా చేస్తున్నాము. ధర్నా కాబట్టి తప్పకుండా వాళ్ళు ఆ అంశాన్ని పరిశీలిస్తారని చెప్పి మా యొక్క ఇది కోరిక. అదేవిధంగా 7 తారీఖు నాడు కూడా మేమంతా కూడా పోయి ప్రెసిడెంట్ను కూడా కలవడం జరుగుతుంది. ప్రెసిడెంట్ గారితో కూడా కోరి ఈ 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి మేమంతా కోరడం జరుగుతుంది.
ఇక ఈ రిజర్వేషన్ అంశానికి సంబంధించే బీఆర్ఎస్ పార్టీ ఈ నెల 8వ తేదీన కరీంనగర్లో భారీ బహిరంగ సభకు పిలుపునిచ్చింది. అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత కూడా నేటి నుండి 4, 5, 6, 7 తేదీల్లో బీసీ రిజర్వేషన్ల అంశాన్ని ఖరారు చేయాలంటూ నిరసనకు దిగుతున్న పరిస్థితి ఉంది. దీని ఏమంటారు?
మేము బీసీల పట్ల వాళ్ళు చేస్తున్న దాన్ని మేము స్వాగతిస్తాం. కానీ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అవంతా కూడా కేవలం చూపించుకోవడానికి, ప్రజలను మోసం చేయడానికే వాళ్ళు ఇలా చేస్తున్నారు. ప్రజలకు అది అర్థమవుతుంది. ఎందుకంటే 10 ఏళ్ళు ఏదైతే 10 సంవత్సరాలు వాళ్ళు పరిపాలన చేయడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు ఒక్కనాడు కూడా బీసీల గురించి ఆలోచన చేయలేదు. ఏ బీసీల గురించి కేవలం వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందంటే, మొన్న ఒక ఎంపీ గారు, తిరుమల ఎంపీ గారు మాట్లాడడం జరిగింది అసెంబ్లీలో. మోదీజీ आप पाकिस्तान में घुस के मारे అంటే आप देशभक्त है అంటారు. మోదీజీ ఆతంకవాది కాయ అంటే आप దేశద్రోహి అంటారు. అదేవిధంగా మోదీజీ आप बहुत अच्छे है అంటే आप దేశభక్త్ అంటారు. మోదీజీకు సవాల్ కరే తో आप దేశద్రోహి అనే మాట మాట్లాడతారు. అదేవిధంగా దొర దొర నువ్వు చాలా గొప్పోడు అంటే వీళ్ళకు బీసీలకు బర్లీరా గొర్లీరా లేకపోతే ఏదైనా చిన్న పోస్టులు అని చెప్పినావు. లేదు దొర, నేను కూడా మీ సరిత నేను కూడా పార్లమెంట్లో కూర్చుంటా అంటే, అరే వీడు కూడా మన సరిత కూర్చుంటా అంటారా, వీడిని మొత్తం రాజకీయంగా ఖతం చేయండి అనే విధంగా వ్యవహరించిండ్రు. 10 ఏళ్ళు మనం అంతా కూడా చూసినాం ఓబీసీల పట్ల వాళ్ళంతా కూడా. ఇదంతా కూడా మనం ఒకసారి ఆలోచన చేయాలి. వాళ్ళు ఏది చేసినా కేవలం మళ్ళొకసారి బీసీలను మోసం చేసే విధంగా చేస్తున్నారు తప్పితే వాళ్ళకి నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. వాస్తవంగా ఇలా ఏవైతే మేజర్ కమ్యూనిటీస్ ఉన్నాయో, పెద్ద పెద్ద కమ్యూనిటీస్ ఇలా బీసీలు ఉన్నాయో, అసొంటి బీసీ కమ్యూనిటీస్నే వాళ్ళు ఇలా మన లాస్ట్ వాళ్ళ జనరల్ ఎలక్షన్లో వాళ్ళు సీట్లు ఇవ్వలేకపోయినారు. వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. కేవలం బీసీలను ఓట్ బ్యాంక్ అనే చూడడం జరుగుతుంది. కాబట్టి వారు చేస్తున్న ధరలను ఎవరు ప్రజలు నమ్మరని మేము విశ్వసిస్తున్నాం.
బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ పార్టీ ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయంతో ఉందని, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని, బీసీ రిజర్వేషన్ల వాగ్దానాన్ని కూడా తప్పనిసరిగా నెరవేర్చి తీరుతామంటున్నారు టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్తో జీవీ గౌడ్, G news today, Mahabub Nagar.